పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని సరాపద గాన ప్రతిగానము చేయించుకొచ్చు సర్వోత్తర దేవుని కుమారుడ నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభా, నీ పాదములకు వందనాలు స్తోత్రములయ్యా. కృపగల నా దేవ మహోన్నతుడా, నీ పాదాలకు వందనాలు స్తోత్రములయ్యా. అయ్యా, నిన్నటి ఉదయకాలం నుండి ఉదయకాలం వరకు నాయన మమ్మల్ని అందరినీ మీ రెక్కల కింద భద్రపరిచావు దేవా, నీకే స్తుతి స్తోత్రములు అయ్యా. గ్రూపులో ఉన్న ప్రతి ఒక్క బిడ్డ వారి కుటుంబ సభ్యులు చేసిన ప్రతి అపరాధ దోష పాపము దయతో క్షమించండి అయ్యా. మీ రక్తంతో కడగండి నాయన. ఎవరెవరు అనారోగ్యంతో ఉన్న బిడ్డలందరూ మీరు జ్ఞాపకం చేసుకోండి, సంపూర్ణమైన స్వస్థత దయచేయండి అయ్యా. అయినా నీకే స్తుతి స్తోత్రములు వందనాలు అయ్యా. నేను నా భర్త నా కుటుంబ సభ్యులు చేసిన ప్రతి ఒక్క అపరాధ దోష పాపం దయతో క్షమించండి అయ్యా. మీ రక్తంతో కడగండి నాయన. పరిశుద్ధాత్మ దేవుడా సహాయం దయచేయండి, మా మధ్యకు రండి ప్రభా. నాయన చిన్న మంద భయపడకుడు సెలవు ఇచ్చింది దేవా, నీకే స్తోత్రములు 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 అయ్యా. అయ్యా ఈ దినాన ప్రభా నీ బిడ్డల వాక్యం ప్రకటించబోచుండగానైనా ఆ బిడ్డలందరినీ మీరు స్వాధీనపరచుకోండి, మీరే మాతో మాట్లాడండి, మీ రెక్కల కింద మమ్మల్ని భద్రపరచండి నాయనా. నీకే వందనాలు స్తోత్రములు అయ్యా. నీ దాసుని మీరు స్వాధీనపరచుకోండి, ఆయన నాలుకను ముట్టండి, పెదవులను ముట్టండి ప్రభా, నాలుకను సరళము చేయండి అయ్యా. ఆయన నోట్ల ప్రభా నీ వాక్యాన్ని ఉంచి ప్రభా మీరే మాతో మాట్లాడమని, ఈ ఉదయకాలం ఈ మెండే నీళ్ళు మా అందరి చుట్టూ ఉంచమని, ఈ కొద్ది ప్రార్థన ఆలకించి ప్రతిఫలం దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు నామమున వేడుకొంచు ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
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 ఒకసారి చదవండి అందరూ వరుసగా మొట్టమొదట నుంచి.
కృపా సువార్త,
కృపా
రక్షణ సువార్త,
సువార్త,
సమాధాన సువార్త, మహిమ సువార్త,
మహిమగల సువార్త.
మహిమగల సువార్త, మహిమ కలిగిన సువార్త.
మహిమగల
దేవుడు మహిమగల తండ్రి, కుమారుడు కూడా మహిమా స్వరూపుడు,
మహిమా స్వరూపి ప్రభు, మహిమా స్వరూపైన ఆత్మ దేవుని ఆత్మ మన మీద నిలుచున్నది.
ఆమేన్. ఇవన్నీ ఏమిటండి?
సువార్త.
సువార్త.
సువార్తలు.
ఒకటే సువార్త, ఏడు విధాలు.
అన్ని కలిసినవి ఒకే ఒక సువార్త, ఒకటే సువార్త కదా. ఆరు చెప్పినా, ఎన్ని ఎన్ని మనము చెప్పుకున్నా అది
అన్ని కలిపి ఒకటే సువార్త.
అది ఒక సువార్త, యేసు ప్రభు యొక్క సువార్త. వాటన్నిటినీ కలిపి జాగ్రత్తగా పరిశీలించుకోవాలి. సపరేట్ సపరేట్ కా కాదు. ఏంటండి సపరేట్
అన్ని కలిపి ఒకటే సువార్త
చెప్పడానికి వీలు లేదు. అన్ని సువార్తలు కలిపి ఒకే ఒక సువార్త. కాబట్టి చెప్పేటప్పుడు జాగ్రత్తగా పరిశీలించుకొని చెప్పుకోవాలి. కాబట్టి చివరికి చివరిగా ఏం చెప్పుకున్నాము?
మహిమ
మహిమగల
మహిమగల సువార్త దీంతో ఆపుతున్నాను.
ఓకే.
ఇక దేవుని రాజ్య సువార్త.
నిత్య సువార్త.
అవును.
దేవుని
రాజ్య
రాజ్య సువార్త.
సువార్త గమనించండి. సర్వశక్తి గల దేవుడు తండ్రి, ప్రభు రాజ్యము కుమారుడు, క్రీస్తు రాజ్యము పరిశుద్ధాత్మతో కలిసినటువంటిది. మూడు విషయాలు మీరు గ్రహించాలి. దేవుని రాజ్యము తండ్రిది, ప్రభువు రాజ్యము కుమారుడిది, మూడోది క్రీస్తు క్రీస్తు రాజ్యము.
పరిశుద్ధ
క్రీస్తు క్రీస్తు అనగా పరిశుద్ధాత్మ ఇంటూ శక్తి.
పరిశుద్ధాత్మ శక్తి, అభిషక్తుడు.
కనుక తండ్రి, ప్రభువు, యేసు ప్రభువు, మూడు క్రీస్తు స్వరూప్యము, పరిశుద్ధాత్మ అనేటువంటి విషయాన్ని మనము గ్రహించాలి. ఆమేన్, హల్లెలూయా.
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 ఇక మార్కు సువార్త ఒకటి పదిహేను చదువుకుందాము.
మార్కు సువార్త ఒకటో అధ్యాయం పదిహేను.
ఒకటి పదిహేను.
దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్త నమ్ముడని చెప్పుచు దేవుని సువార్త ప్రకటించుచు గలిలయకు వచ్చెను.
ఆమేన్.
కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది.
ఆమేన్. ఏము ఏము కాల కాలము సమీపించమైనది,
కాలము సంపూర్ణ
సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది.
అవును. ఆమేన్, హల్లెలూయా. కాలము
సంపూర్ణం
సంపూర్ణమైన
సంపూర్ణమై ఉన్నది.
దేవుని సువార్త ప్రకటించుతున్నాడు. ఆమేన్. అయితే దేవుని రాజ్యము సమీపించి ఉన్నది. దేవుని
రాజ్యం
రాజ్యం
సమీపించి ఉన్నది. మారు మనసు పొంది, ఇక్కడ రాసుకోండి, జాగ్రత్తగా గమనించండి.
సువార్త
ఇక్కడ ఒకటి
సువార్త నమ్ముడు.
ఒకటి మారు మనసు పొంది, ఒకటి అండర్లైన్ చేసుకోండి. తర్వాత మారు మనసు పొంది సువార్త నమ్ముడి.
ఆమేన్.
ఆమేన్.
రెండు పదాలు ఏమిటి?
సువార్తను మనసు
మనసు పొందాలి, సువార్తను నమ్మాలి.
సువార్తను
ఉమ్, మీరు మారు మనస్సు పొందాలి, సువార్త నమ్మండి.
నమ్మాలి. నమ్మాలి.
ఈ రెండు చేయాలి, మీరు గ్రహించాలి. అంటే రెండు గ్రహించాలి. కాబట్టి మారు మనస్సు తర్వాత సువార్త
సువార్త నమ్మాలి.
మీరు గ్రహించాలి. అయితే మరి అపోస్తులు పదిహేడు ముప్పై తొమ్మిది మారు మనస్సు గురించి మారు మనస్సు గురించి మీరు తెలుసుకోవాలి.
అపోస్తలుల అపోస్తలు
తర్వాత ఏం చేయాలి? సువార్త నమ్మాలి అనే విషయాలు మీరు తెలుసుకుంటున్నారు.
నమ్మాలి.
అపోస్తులు పదిహేడు ముప్పై.
ఆ జ్ఞాన కాలము దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను.
ఆ.
ఇప్పుడైతే అంతటను అందరును మారు మనసు పొందవలనని మనుషులకు ఆజ్ఞాపించుచున్నాడు.
ఉమ్. ఆమేన్.
ఆమేన్.
ఎలా ఉండాలి? మీరు ఎవరు? మీరు దైవ చిత్తము రక్షణార్థమైన
మారు మనసు.
మారు మనసు.
దేవార్థమైన. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి
అందరూ మారు మనసు పొందాలి.
అపోస్తులు రెండు ముప్పై ఎనిమిది వాక్యములో మీరు మీరు చదవండి. మారు మనసు పొందారు కదా, మారు మనసు పొందినటువంటి మీతో
అవును. రక్షణార్థమైన మారు మనసు.
మీరు
మారు మనసు దే పేతురు అంటున్నాడు, మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసము పొందుడి. అప్పుడు మీరు మీరు మనము ఎవరు మన
ఎవరు? మీరు మారు మనసు పొందాలి.
మనమేనా?
మారు మనసు పొందాల్సింది ఎవరు?
మనము విశ్వసించ నమ్మేవారందరూ.
మనమే, మేమే, మేమే.
ఆ, దేవుడికి కాదు, మీరు మారు మనసు పొందాలి.
పొందాలి.
ఉమ్. అట్లానే దైవ చిత్తము రక్షణార్థమైనటువంటి రెండో కొరింథీయులు ఏడు పది వచనం.
రెండో కొరింథీ ఏడో అధ్యాయం పదో.
అంటే అక్కడ పద అపోస్తలుల కాని పదిహేడు ముప్పైలో ఆజ్ఞనిచ్చాడు దేవుడు. పదిహేడు ముప్పై చదివారు కదా, ఏం ఆజ్ఞ?
అవును, ఆజ్ఞ.
అజ్ఞాన
మారు మనసు
ఆ అజ్ఞాని కాలములో
దేవుడితే.
మళ్ళా చదవండి, ఎందుకని మంచిది. పదిహేడు ముప్పై.
ఓకే.
ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్టుగా ఉన్నాడు.
అపోస్తులు కాలములను
దేవుడు చూచి చూడనట్టు ఉన్నాడు.
ఆ అవి చూచి చూచినట్టుగా ఉన్నారు.
ఇప్పుడైతే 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 అంతటను అందరును మారు మనసు
ఇప్పుడైతే ఏం చేయాలి?
అంతటను అందరూ మారు మనసు
అందరూ మారు మనసు
ఆజ్ఞను అనుసరించాలి. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
అందరూ కూడా ఆజ్ఞ
మారు మనసు పొందాలి.
అనుసరించాలి.
ఆ, ఆజ్ఞను అనుసరించాలి.
ఆజ్ఞాపించుచున్నాడు.
ఆయన ఏమన్నాడు? అపోస్తులు రెండు ముప్పై ఎనిమిది ప్రకారంగా మీరు
మారు మనసు
మారు మనసు
మారు మనసు పొందాలి.
మారు మారు మనసు పొంది పాప క్షమాపణ
యేసుక్రీస్తు ప్రభు నామమున బాప్తిసం.
పాపక్షమాపణ
నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసము పొందండి.
బాప్తిస్మం పొందుడి.
పొందుడి.
చెప్పాడు.
అదే మీరు
మీద ఆజ్ఞ ఆజ్ఞ తీసుకోవటం,
మారు మనసు.
ఇది కూడా ఆజ్ఞ.
మనం ఆజ్ఞకు లోబడేటువంటి వారముగా ఉంటున్నాం.
ఉండాలి.
తర్వాత మీరు మారు మనస్సు
పొందాలి.
తర్వాత రెండవది దైవ చిత్తము.
దైవ చిత్తానుసారమైన దుఃఖము
సారమైన దుఃఖం.
రెండో
రెండో కొరింథీ రెండో కొరింథీ ఏడో అధ్యాయము పదో వచనం.
రక్షణార్థమైన మారు మనస్సును కలుగచేయును.
చదువు.
దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలగజేయును.
ఆమేన్.
ఈ మారు మనసు పశ్చాత్తాపము పుట్టించదు.
కాబట్టి మీరు మారు మనసు పొందాలి. దైవ చిత్తము రక్షణార్థమైన మారు మనస్సు పొందాలి. ఆమేన్.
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 ఆ తర్వాత అపోస్తులు పదకొండు పది పద్దెనిమిదవ వచనం, పది పద్దెనిమిది.
ఆమేన్.
అపోస్తలు పదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. పేతురు
ఉమ్.
పేతురు అను మారు పేరు గల సీమోను అక్కడ పది పద్దె
పది పదకొండు పద్దెనిమిది.
పదకొండు.
జీవార్థమైన
ఈ మాటలు వారి మాటలు విని మరేమీ అడ్డము చెప్పక, అట్లయితే అన్ని జనులకును దేవుడు జీవార్థమైన మారు మనసు దయచేసి ఉన్నాడని చెప్పుకొనుచు దేవుణ్ణి మహిమపరిచెరి.
మారు మనసు.
జీవార్థమైన
మారు.
మారు మనసు.
మారు మనస్సు.
కాబట్టి ఇప్పుడు మనము మారు మనస్సు గురించినటువంటి విషయాన్ని మనము తెలుసుకుంటున్నాము.
హల్లెలూయా.
హల్లెలూయా.
పది.
పది పదకొండు పద్దెనిమిది.
ఆమేన్, హల్లెలూయా. ఎంతవరకు నేను వాక్యమును చెప్పి ఉన్నాను?
అపోస్తలుల కార్యం పదకొండు పద్దెనిమిది జీవార్థమైన మారు మనసు దయచేసి ఉన్నాడు అని దేవుణ్ణి మహిమపరిచారు.
ఇప్పుడు అపోల్ అపోలు పదిహేడు ముప్పై ఆజ్ఞ, అక్కడ ఒక ఆజ్ఞ ఉంది. అదేమిటి? మీరు
ఇప్పుడైతే అంతటా అందరూ మారు మనసు పొందమని ఆజ్ఞాపించారు.
మారు మనస్సు అందరూ పొందవలెను.
పొందాలి.
ఇప్పుడు రూల్ ఇది. ఒకప్పుడైతే చూడలేదు.
ఆమేన్. అంతా కూడా మొత్తం అందరూ అందరూ ఏం చేయాలి? మనస్సు
మారు మనసు పొందాలి.
మారు మనసు పొందాలి.
మారు మనస్సు.
మనుషులందరికీ ఆజ్ఞాపించుచున్నాడు.
తర్వాత మూడు విషయాలు మనం గ్రహించాము. మూడు రకాల మార్గ మారు మనసుని. ఒకటి మీరు అన్నాడు, తర్వాత రెండోది దైవ చిత్తము అన్నాడు, మూడు జీవవాక్యము, జీవార్థమైన
దైవ చిత్తానుసారం జీవార్థమైన జీవార్థమైన
జీవార్థమైన
స్థలం గురించి అన్నాడు. అయితే మరి అపోస్తలులు రెండు ముప్పై ఎనిమిది ప్రకారముగా మీరు అంటే ఎవరు?
మీరు మారు మనసు పొంది మనము మనము
చదవండి, చదవండి.
మనమే.
మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు పాపక్షమాపణ క్షమాపణ నిమిత్తం
ఏం చేయాలి? పాప క్షమాపణ నిమిత్తము ఉమ్,
ప్రతివాడును యేసుక్రీస్తు నామమున బాప్తిసము పొందుడి.
ఉమ్, ఉమ్.
అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరం పొందుదురు.
ఆమేన్, హల్లెలూయా. మీరు మారు మనస్సు పొంది పరిశుద్ధాత్మాభిషేకాన్ని మీరు పొందాలి అంటే కేవలం పరిశుద్ధాత్మాభిషేకం మాత్రమే కాదు, మీరు ఏమవుతారు?
మారు మనసు పొందాలి.
మీరు
పరిశుద్ధాత్మ
శుద్ధ ఆత్మ వరమును పొందుదురు.
పరిశుద్ధాత్మాభిషేకము.
పొందుకుంటాం.
ఆమేన్, హల్లెలూయా. కనుక దీంట్లో ఇక్కడ మీరు అని ఇంపార్టెంట్. మీరు
కోతి నరుడను, కోతి నరుడను దీతినను నీ యొద్ద చేర్చుము నాయన.
హల్లెలూయా.
వాక్యం ఎందుకు పోతుందో అర్థం కావటం లేదు. సరే.
యేసుక్రీస్తు ప్రభు నామమున ప్రతి అడ్డంకి పారిపోవునుగాక.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు మీరు మ- ఎంతవరకు చదివినా నాకు తెలీదు.
పదకొండు పద్దెనిమిది అపోస్తల కార్యం.
మీరు మానసు మారు మనసు పొందారా, చదివారా?
ఉమ్.
ఆ, తర్వాత జీవ ఇప్పుడు ఇక్కడేమో మీరు మారు మీరు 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 అని చెప్పాడు, మీరు అని చెప్పాడు, గుర్తు పెట్టుకోండి మీరు.
మీరు మారు మనసు పొంది
తర్వాత జీవార్థమైన
మారు మనసు
మారు మనస్సు దయచేసి
అది చదవండి.
అన్యజనులకు జీవార్థమైన
జీవార్థమైన మారు మనసు పదకొండు పద్దెనిమిది. అన్యజనులకును దేవుడు జీవార్థమైన మారు మనసు దయచేసి ఉన్నాడని.
దేవుడు
ఇక్కడ దేవుడు దయచేశాడు.
ఎవరు?
దేవుడు.
దేవుడు. అది
మీరు.
మనకి
మీరు. ఆమేన్, హల్లెలూయా.
ఈ మారు మనసు దేవుడు ఇస్తారు.
తేడాని మీరు గ్రహించాలి. మీరు మారు మనసు పొందమంటే ఎన్నిసార్లైనా మారు మనసు పొందుతారు.
మారుతూ ఉంటాం.
మీ మనస్సు మారు మారు వైపుకి తిరిగిద్ది, ఇటు నుంచి అటు తిరిగిద్ది, అటు నుంచి ఇటు తిరిగిద్ది, ఎటువైపు కన్నా తిరుగుతారు. కానీ దేవుడు జీవార్థమైన మారు మనసు ఇస్తే ఇంకా తిరుగులేదు. ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా.
అట్లానే రెండవ కొరింథీ ఏడు పది చూడండి.
దైవ చిత్తం.
దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసు కలుగు.
దైవ చిత్తానుసారమైన
దుఃఖము.
మారు
ఎవరి చిత్తం ఇది?
దైవ చిత్తానుసారం.
దైవ చిత్తానుసారం.
ఇది కూడా నీది కాదు. ఆమేన్,
దేవుడి
హల్లెలూయా.
దైవ చిత్తానుసారమైన చిత్తము కూడా నీ వల్ల
కాదు.
అయినది కాదు. కేవలం నీవు మాత్రమే నీ ఇష్టం వచ్చినట్టుగా మనసు మార్చుకుంటావు. మార్చుకోవచ్చా?
మార్చుకుంటాము, నాకు తెలియకండి.
ఇష్టం వచ్చినట్టుగా నీ ఇష్టం తి- తిప్పుతా ఉంటావు. కానీ ఈ రెండు మాత్రం దైవ చిత్తానుసారమైన
దైవ చిత్తానుసారమైన దుఃఖము,
జీవార్థమైన అది
దేవుడు జీవార్థమైన మారు మనసు దయచేసి.
అది ఆయన కలుగ చేస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
పొందుకుంటారా? మీరు పొందుకుంటారా?
పొందుకున్నాం.
Yes.
ఆమేన్. మీరు ఆ ఈ శరీరము సంబంధించిన మారు మనస్సు కాదు,
హల్లెలూయా.
దైవ చిత్తాన్ని
దేవుని సంబంధించినటువంటిది
దేవుని చిత్తం ప్రకారం
పొందుకోవాలి. ఆమేన్, హల్లెలూయా.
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 ఇక తర్వాత దైవ చిత్తానుసారముగా రక్షణ అని చెప్పినప్పుడు ఏమ ఏమి విషయాన్ని మనం పొందును పొందుకుంటావు?
మారు మనసు.
దైవ దైవ చిత్తానుసారమైనటువంటి
పరిశుద్ధాత్మను పొందుకుంటాం.
సారమైన మారు మనసు.
అర్థమైన మారు మనసు పొందుకుంటాము.
రక్షణార్థమైన మారు మనసు.
మైన
అర్థమైన మారు మనసు.
కానీ ఈ మారు మనసు పశ్చాత్తాపం పుట్టింపదు.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎప్పుడు వస్తుంది? దైవ చిత్తానుసారమైన రక్షణార్థమైన
రక్షణార్థమైన మారు మనసుని కలుగజేస్తాం.
మారు మనసు.
రక్షణార్థమైన అది కలుగుతుంది. ఆమేన్. రక్షణార్థమైనది నేను ఫలాని రక్షణార్థమైన మారు మనసు నీవు పొందాలి. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ మూడు విషయాలు గ్రహించ గ్రహించాలి. తర్వాత ఇంకోటి మారు మనస్సు, తర్వాత సువార్త నమ్ము.
సువార్త నమ్ముడి.
సువార్తను నమ్ముడి.
మారు మనస్సు పొందుట,
సువార్త నమ్ముట.
నమ్ముట, నువ్వు నమ్మాలి. కాబట్టి దేవుని రాజ్యము ఆయన రాజ్య సువార్తను ప్రకటించాలి. ఏం చెప్పాలి?
దేవుని
రాజ్య సువార్తను
సువార్తను ప్రకటించాలి.
సువార్తను ప్రకటించాలి.
అంటే ఏంటది? ఆరవ
రాజ్య సువార్త.
సువార్త.
రాజ్య
ఆరవ సువార్తని నువ్వు ప్రకటించుచున్నావు.
హల్లెలూయా.
హల్లెలూయా.
రావలసి వచ్చినది. ఆమేన్. ఈరోజు టైం అయిపోయింది కనుక ప్రార్థించుతున్నాను.
ఆమేన్.
ప్రభువా, మహోన్నతుడా దేవా యేసుక్రీస్తు ప్రభువా, నీ వాక్యము మా వెంట రాయమనాయన. నా ప్రభువా, నీవు దేవుడవు
ఉమ్.
నాయన. ఆ ఒక్క వ్యక్తి నాయన నీ రాజ్యంలోనికి ప్రవేశించకుండా అటు ఇటు తిరుగులాడుతున్నాడయ్యా, క్షమించు నాయన.
ఉమ్. క్షమించు ప్రభువా.
యేసుక్రీస్తు ప్రభువా, అతని ఇంకను ఎంత ప్రయత్నము చేసినా ప్రయత్నము చేస్తున్నాడు.
ఉమ్. ఉమ్.
చేసి నాయన నీ కృప కనికరము అనుగ్రహించుమని.
అవును ప్రభు.
ఇంకను లోకంలో ఉన్నటువంటి మా నాయన వారందరినీ ఆశీర్వదించు నాయన.
నాయన నువ్వు కాపాడుమయ్యా. యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రతి అయ్యా మా ప్రభువా నా మొర ఆలకించి సహాయం చేయమని యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమున వేడుకొంచు ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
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 ఉమ్. హల్లెలూయా.